Without blouse five thirty cut అయితే పక్కా వచ్చేస్తుంది. ఇది ఇంకా చాలా సాఫ్ట్ ఉంటది అనమాట, చాలా స్మూత్ క్వాలిటీ ఉంటది. ఓన్లీ నైంటీ రూపీస్ మాత్రమే. మీకు షిఫాన్ లో మిక్స్డ్ డిజైన్స్, అంటే ఒక బండల్లో మిక్స్డ్ కలిపేస్తా అని చెప్పాను కదా ఉన్నారండి. నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. కస్తూరి క్రేప్ ఉంటది, చాలా సాఫ్ట్ మెటీరియల్స్ ఉంటాయి అండి. జారా అన్నమాట, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటది. శారీ కూడా మీకు సిక్స్ థర్టీ కట్ అయితే వచ్చేస్తుంది. రేయాన్ అంటే మీకు స్మూత్ క్వాలిటీనే ఉంటది. శారీ అంతా కూడా మంచిగా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. శారీ అంతా చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి. హాఫ్ అండ్ హాఫ్ అండి, ఇట్లా వస్తుంది మనకి కట్టు చెంగు వరకు. శారీ మొత్తం చూసుకుంటే చిన్న చిన్న బాందిని ప్రింట్. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం సూపర్ వీడియో కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసానండి. మ్యారేజ్ సీజన్ కి పెట్టుబడి చీరలు కావాలి అనుకున్నా, లేదు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నా, తక్కువ రేంజ్ లో మంచి ఐటమ్స్ కావాలి అనుకున్నా, ఎందుకంటే ఇక్కడ sarees just only seventy five rupees నుంచి స్టార్ట్ అయిపోతాయండి. వితౌట్ బ్లౌజ్ వస్తుంది, వన్ ట్వంటీ వరకు ఉంటాయి వితౌట్ బ్లౌజ్ లో. లేదు విత్ బ్లౌజ్ ఐటమ్స్ కావాలి అనుకున్నా కూడా వన్ ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి టూ హండ్రెడ్ వరకు ఉంటాయన్నమాట. సో మీకు స్టాక్ కూడా బల్క్ స్టాక్ ఉంటదండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఏంటి ఇంత తక్కువ రేట్లోనా అని డౌట్ రావచ్చు, ఏమైనా డ్యామేజెస్ ఉంటాయా, మిస్ప్రింట్ ఉంటాయని. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఛాన్స్ ఉంటుందండి. బై ఛాన్స్ ఏదన్నా అట్లా మిస్టేక్ జరిగినా కూడా ఎక్స్చేంజ్ చేసిస్తారనమాట. ఇప్పుడు నేను చూసాను కదా, అంతా తిరుగుతున్నాను, ఇట్లా సెక్షన్ సెక్షన్ వైజ్ ఐటమ్స్ అన్ని ఉంటాయి. అంటే విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్, కొన్ని క్వాలిటీస్ అన్ని కూడా మీకు ఏంటంటే సెక్షన్ వైజ్ ఐటమ్స్ ఉంటుంది. బల్క్ స్టాక్ అయితే రెడీగా ఉంటుంది. అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి హైదరాబాద్ చార్మినార్ పత్తర్గట్టిలో అయితే లొకేట్ అయి ఉంటుంది AZAAN SAREES అండి. ఇంకా ఎగ్జాక్ట్ గా చెప్పాలి అనుకుంటే మనకి భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది, దాని ఆపోజిట్ లైన్ లోకి ఎంటర్ అయిపోగానే మనకి షాప్ కూడా లొకేట్ అయి ఉంటుంది. అండ్ టైమింగ్స్ గురించి అడుగుతున్నారండి. టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ షాప్ అయితే టెన్ థర్టీకి ఓపెన్ అవుతుందండి, నైట్ నైన్ వరకు ఉంటుంది. ఈ టైమ్స్లోనే కాల్ చేసేవాళ్ళు కానీ విజిట్ చేసేవాళ్ళు కానీ విజిట్ చేయొచ్చు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ మినిమం బిల్లింగ్ ఎంతో తెలుసా అండి? ఒక బండల్ మాత్రమే. ఇట్లా ఒక బండల్లో ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి. ట్వంటీ ఫైవ్ కూడా డిఫరెంట్ ప్రింట్స్, డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయండి. ఇట్లా ఒక బండల్ తీసుకున్నా కూడా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. స్టార్టింగ్ సెవెంటీ ఫైవ్ అని చెప్పాను కదా, సెవెంటీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి శారీస్ అయితే చూసేద్దాం. సో ఫస్ట్ శారీ అయితే చూడొచ్చండి. అండ్ మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. ఈ విధంగా ఉంటది అనమాట. Without blouse five thirty cut అయితే పక్కా వచ్చేస్తుంది. రేయాన్ క్వాలిటీలో అయితే వచ్చేస్తుందండి. అండ్ అందులో ఇంకొక శారీ కూడా అయితే చూడొచ్చు అనమాట. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇది కూడా చూడండి, పళ్ళు శారీ ఎంత బాగుంటుందో అండి. క్వాలిటీ వైజ్ కూడా ఎవరికన్నా పెట్టుబడులకి చాలా తక్కువ రేంజ్లో ఉంటుంది. ఇంకా ఈ బండల్లో డిజైన్స్ చూసుకుంటే అంటే ఒక బండల్కి ట్వంటీ ఫైవ్ శారీస్ వస్తాయని చెప్పాను కదా, అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇలా ఉంటే ఏంటంటే సేల్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీకు బండల్ వైజ్ చూసుకుంటాం అనుకుంటే ఇట్లా ట్వంటీ ఫైవ్ పీసెస్ బండల్ అయితే వస్తుందండి. Only seventy five rupees stock అయితే ఇదంతా. అంటే కొంతమంది వైట్ స్పెషల్ కూడా అడుగుతున్నారు, ఎందుకంటే క్రిస్టమస్ మనకి దగ్గరలో ఉంది కాబట్టి.
వైట్ స్పెషల్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంది, స్టాక్ అయితే ఇవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ రూపీస్ రేంజ్ అండి. ఇది కూడా రేయానే వస్తుంది. కాకపోతే ఏంటి అది రేయాన్ ఇది రేయాన్ అంటున్నారంటే క్వాలిటీ డిఫరెన్స్ అండి. ఇది ఇంకా చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట, చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుంది. ఇది కూడా వితౌట్ బ్లౌజ్. అండ్ ఇందులో కూడా మీకు డిజైన్స్ చూసుకుంటే అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. సో చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్ రేంజ్లో నేను ఇప్పుడు ఈ డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాను. వితౌట్ బ్లౌజ్ అండి, ఫైవ్ థర్టీ కర్ట్ ఉంటుంది. ఇందులో కూడా ఒక బండల్లో ఉన్న డిజైన్స్ చూసుకుంటే ఇట్లా అన్ని మిక్స్డ్ అయ్యి వస్తాయి. బండల్ చూసుకున్నా కూడా ట్వంటీ ఫైవ్ శారీస్ కదా చూడు, డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్, చాలా బాగుంటుంది. ఈజీగా మీరు వన్ ఫిఫ్టీ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ వైజ్ కూడా బెస్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూడొచ్చండి. ఓన్లీ నైంటీ రూపీస్ మాత్రమే మీకు షిఫాన్లో మిక్స్డ్ డిజైన్స్, అంటే ఒక బండల్లో మిక్స్డ్ కలిపేస్తా అని చెప్పాను కదా, అందులో ఇట్లాంటి డిజైన్స్ అయితే మీకు ఛాన్స్లో దొరికిపోతాయండి. మంచిగా బ్రాసో బోర్డర్ వస్తుంది, సూపర్ కాంబినేషన్, బ్లౌజ్ ఉండదు అంతే. ఇంకా మీకు డిజైన్స్ చూసుకుంటే ఇదిగో ఇది కూడా ఒక డిజైన్ అండి షిఫాన్లో వితౌట్ బ్లౌజ్, జస్ట్ మీకు నైంటీ రూపీస్ పడతాయండి. ఓన్లీ నైంటీ రూపీస్ మాత్రమే పడుతుంది. చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. ఇది ఒక బండల్లోది నేను ఒక టూ త్రీ డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంకా మీకు చూసుకుంటే ఒక బండల్లో ఎన్ని రకాల మంచి కలర్స్ ఉన్నాయో చూడండి. ఇట్లా బండల్కి ట్వంటీ ఫైవ్ పీసెస్, అన్ని మంచి మంచి రకాలు, మంచి మంచి డిజైన్స్, ఈజీగా సేల్ అయితే మంచిగా సేల్ చేసుకోవచ్చు. సూపర్ కలెక్షన్ అండి, ఓన్లీ నైంటీ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ రేంజ్ అయితే చూస్తున్నారండి, నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. కస్తూరి క్రేప్ ఉంటుంది, చాలా సాఫ్ట్ మెటీరియల్స్ ఉంటాయి. అంటే మిక్స్డ్ డిజైన్ అయిపోతాయండి. ఇందులో మీకు పళ్ళు అయితే ఈ విధంగా వస్తుంది. ఇందులో మీకు బ్లౌజ్ అయితే రాదు, ఫైవ్ థర్టీ కర్ట్ ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూడొచ్చు. అంటే మీకు ఏంటంటే ఎగ్జాంపుల్కి చూపిస్తున్నాను, ఒక బండల్లో మిక్స్డ్ డిజైన్స్ వస్తున్నాయని చెప్తాను కదా. ఇట్లాంటి మంచి కాస్ట్లీ శారీస్ అండి. ఇది బయట తీసుకోవాలంటే ఎంత కాస్ట్ ఉంటుందో మీకు తెలుసు, కానీ మీకు నైంటీ నైన్ రూపీస్లో ఒక టూ ఓ త్రీ ఇట్లా మంచి మంచి కాస్ట్లీ శారీస్ కూడా మిక్స్డ్ వచ్చేస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయి బుటీస్. పళ్ళు కూడా చక్కగా రిచ్ పళ్ళు వస్తుంది. అదిగోండి అది పళ్ళు అట్లా ఓపెన్ చేస్తే వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ వెరైటీస్ అండి. ఇట్లాంటి డిజైన్స్ నైంటీ నైన్ రూపీస్లో మీకు మిక్స్డ్ బండల్లో అయితే వచ్చేస్తాయి. ఇంకా ఇందులో కలర్స్ డిజైన్స్ చూసుకుంటే ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. ఎక్కువ వద్దండి, తక్కువలో తక్కువ ఈజీగా ఒక శారీ మీద మీకు ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ మార్జిన్ పెట్టుకొని సేల్ చేసినా మంచిగా సేల్ చేయొచ్చు. అంటే ఒక్కొక్కళ్ళే అప్పుడు మూడు నాలుగు ఐదు చీరలు కొనుక్కుంటారంటే, అంటే ఒకళ్ళ దగ్గర మీకు three hundred rupees four hundred rupees margin వస్తుంది ఒక్కళ్ళ దగ్గర. చాలు కదండి, ఇంట్లో కూర్చొని డైలీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనం సంపాదించుకున్నా కూడా సర్టెన్ ఆఫ్ అమౌంట్ వస్తుంది కదా, చాలా మంచి ప్రాఫిట్ కూడా సంపాదించుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక అందరి ఫేవరెట్ కలెక్షన్స్ అండి, జారా అనమాట. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఏంటంటే కొన్ని ఆల్ ఓవర్ వస్తుంటుందండి, అంటే పళ్ళు బ్లౌజ్ లేకుండా చాలా మంది బొటిక్స్ వాళ్ళకి బల్క్లో తీసుకెళ్తుంటారు. లాంగ్ ఫ్రాక్స్కి మీకు ఫ్రాక్స్కి అట్లా చాలామంది తీసుకెళ్ళి బల్క్లో సేల్ చేస్తారండి.
సో చూసారు కదా, ఇది బటర్ఫ్లై డిజైన్. ఇది బ్లౌజ్ వచ్చిందంటే మీ అందరికీ తెలుసు two ninety around three hundred range ఉంటుంది. కానీ ఇక్కడ మీకు బ్లౌజ్ లేదు, only one nought five rupees మాత్రమే. ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చండి, ఎంత మంచి కలెక్షన్స్ ఉంటాయంటే ప్యూర్ జారా లైట్ వెయిట్లో వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ చాలా బాగుంటుంది. కొన్నిట్లో పళ్ళు కూడా వస్తుంది, కొన్నిట్లో ఆల్ ఓవర్ వస్తాయి. డిజైన్స్ అయితే సూపర్ కలెక్షన్స్ ఉంటాయండి. ఓన్లీ మీకు వన్ నాట్ ఫైవ్ రూపీస్ మాత్రమే పడుతున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ ఇవన్నీ. ఇట్లా మీకు ఒక బండల్లో కూడా తీసుకుంటే మంచి కలెక్షన్స్, అసలు సూపర్ సూపర్ అండి. ఈజీగా మీరు టూ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. ఇట్లాంటి మీకు ఏంటంటే డార్క్స్లో ఉంటాయి, ఇట్లా లైట్ పేస్టల్ షేడ్స్ ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ మీకు చూడొచ్చు ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. Only one nought five rupees, twenty five pieces అయితే బండల్ వస్తుంది. ఈజీగా మీరు టూ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు అండి ఈ క్వాలిటీని. లేదు బొటిక్స్ వాళ్ళకైతే ఇంకా మంచి ఛాన్స్లో దొరికేసినట్టే మీకు ఈ ఐటమ్ చెప్పాలి అనుకుంటే. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి విత్ బ్లౌజ్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో ఉంటాయన్నమాట. అందులో కూడా మీకు రేయాన్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతే with blouse items just only one twenty rupees మాత్రమేనండి. చూడొచ్చు మీకు కొన్ని వాటిలో రన్నింగ్ వస్తుంది పళ్ళు, కొన్ని వాటిలో సపరేట్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ కూడా మీకు సిక్స్ థర్టీ కట్ అయితే వచ్చేస్తుంది. రేయాన్ అంటే మీకు స్మూత్ క్వాలిటీనే ఉంటుంది. వన్ ట్వంటీ రూపీస్ అండి ఇది. ఇంకొక డిజైన్ కూడా అయితే ఓపెన్ చేస్తాను మీకు వన్ ట్వంటీ రూపీస్లోనే. చూడండి ఓన్లీ వన్ ట్వంటీ. ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉందండి. ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇందులో డిజైన్స్ కూడా ఒక్కసారి చూడొచ్చు. వన్ ట్వంటీ రూపీస్ అంటే ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయని చెప్తున్నాం కదా బండల్లో. ఆ బండల్లో ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఎందుకు ఇలా వేస్తున్నామంటే మీకు కూడా కలర్స్ డిజైన్స్ ఎలా వస్తాయి డిఫరెంట్ డిఫరెంట్ అని చెప్తున్నాం కదా, మీకు కూడా ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా బండల్ వస్తుంది. ఓన్లీ మీకు వన్ ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు వన్ ఫార్టీ రూపీస్ రేంజ్ చూపిస్తున్నాను. వన్ ఫార్టీలో కూడా మీకు విత్ బ్లౌజ్ రయాన్ క్వాలిటీనే వస్తుంది, ఇంకా స్మూత్ క్వాలిటీ ఉంటుందండి. ఈజీలో ఈజీగా మీరు టూ టూ ఫిఫ్టీ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ మీకు వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది. బ్లౌజు రన్నింగ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా మంచిగా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఇది ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ అండి, నూట నలభై రూపాయలు పడుతుంది. ఈజీగా మీరు టూ ఫిఫ్టీ వరకు సేల్ చేసుకోవచ్చు. ఈ విధంగా బండల్ వచ్చేసిద్దండి మీకు ట్వంటీ ఫైవ్ పీసెస్ బండల్ అనమాట. ఇందులో మీకు అదే దాంట్లో ఇంకా ఇవన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు వన్ ఫార్టీ రూపీస్ రేంజ్లో బండల్స్ అండి. చాలా ఇంకా డైలీ కూడా స్టాక్ వస్తూనే ఉంటుంది. మీరు బండల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ఇందులో ఒక టూ శారీస్, ఇందులో ఒక ఫైవ్ శారీస్ అలా అడుగుతున్నారు. బండల్ అలా ఉండదు, మీకు ఏ బండల్ నచ్చితే ఆ బండల్ అలా తీసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి వన్ సిక్స్టీ రూపీస్ రేంజ్ చూపిస్తున్నాను. వన్ సిక్స్టీలో ఏంటంటే మీకు కస్తూరి క్రేప్. ఇందాక మీకు కస్తూరి క్రేప్లో మీకు నైంటీ నైన్ రూపీస్లో చూపించాం కదా వితౌట్ బ్లౌజ్. ఇదైతే విత్ బ్లౌజ్ అండి. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కూడా చూడొచ్చు. ఇదైతే first of all blouse part వచ్చేసిద్దండి. ఇది బ్లౌజ్.
శారీ అంతా చూడొచ్చు ఎంత బాగున్నాయి చూడండి, అసలు బ్యూటిఫుల్గా ఉంది కదా. టూ ఫిఫ్టీ ఏంటండి, ఈజీగా త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు అమ్మేసేయచ్చు. ఎంత బాగుంటాయి డిజైన్స్ చూసారా ఎంత బాగున్నాయి, చాలా మంచిగా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. ఓన్లీ మీకు జస్ట్ వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇంకొక డిజైన్ కూడా చూడండి, అంటే అంత పెద్ద డిజైనే కాకుండా ఒక బండల్లో మీకు ఇట్లా చిన్న చిన్న పూల డిజైన్ వస్తుంది చూడండి. పళ్ళు ఇది, అండ్ మీకు బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్ అండి, అసలు ఎంత స్మూత్గా ఉందో చూడండి. వన్ సిక్స్టీ రూపీస్ అండి, ఏం వస్తుంది నూట అరవై రూపాయలు. చూసారు ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా ఉందండి క్వాలిటీ కూడా. జస్ట్ వన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే, ఈజీగా త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు మంచిగా సేల్ చేసేసుకోవచ్చు. ఇందులో కూడా డిజైన్స్ ఒక బండల్లో చాలా రకాలు ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు వన్ ఎయిటీ రూపీస్లో చూపిస్తున్నాను. షిఫాన్లో కూడా మీకు వన్ ఎయిటీ రూపీస్ రేంజ్లో ఎంత మంచిగా వచ్చాయో డిజైన్స్ అయితే చూడండి, చాలా మంచిగా ఇచ్చేసారు. ఇందులో ఒక స్పెషాలిటీ కూడా ఉంది, ఆ స్పెషాలిటీ చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. స్పెషాలిటీ అన్నాను కదా, హాఫ్ అండ్ హాఫ్ అండి, ఇట్లా వస్తుంది మనకి కట్టు చెంగు వరకు. కుర్చీలలో వచ్చేసరికి ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అన్నమాట. ఇట్లా డిఫరెన్స్ కూడా ఉంటుందండి హాఫ్ అండ్ హాఫ్. కొన్ని మిక్స్డ్ డిజైన్స్ అంటే చెప్పాను కదా, ఏ బండల్లో ఎటువంటి డిజైన్స్ ఉంటాయో, మంచి మంచి డిజైన్స్, కాస్ట్లీ డిజైన్స్ తెలియదు. సో లక్కీ కస్టమర్స్ అట్లా డిజైన్స్ వచ్చిన వాళ్ళకి. అండ్ మీకు ఆల్ ఓవర్ కావాలి అనుకున్నా ఇట్లా మీకు వస్తుంది షిఫాన్లో. Just only one eighty rupees అయితే పడుతుంది విత్ బ్లౌజ్ పళ్ళు ఐటమ్ అండి. ఇట్లా వస్తుంది అనమాట. ఇది మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇట్లా డిఫరెంట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా బటర్ఫ్లై ప్రింట్ వస్తుందండి. ఓన్లీ మీకు వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా డిజైన్స్ చూడండి, మీకు కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటాయి. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ చూసుకుంటే కనుక జారా అండి. జారాలో మీకు ఏ షాప్లో చూసుకున్నా హోల్సేల్ సెట్ వైజ్ ఇస్తారు. కాకపోతే ప్రైస్ అయితే కనుక two ninety three hundred rupees పడుతుంది. ఇక్కడ మీకు ఓన్లీ విత్ బ్లౌజ్ పళ్ళు just only two hundred rupees మాత్రమేనండి. ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు ఈ విధంగా ఉంటుంది అనమాట. డిఫరెంట్ శారీ మొత్తం చూసుకుంటే చిన్న చిన్న బాందిని ప్రింట్ ఎంత బాగుందో చూడండి. సూపర్ కలెక్షన్స్ ఉంటుంది. అంతేకాకుండా మీకు మంచి కలర్స్ కూడా అయితే ఇందులో దొరికిపోతాయి. ఇంకా క్వాలిటీ వైజ్ అయితే అందరికీ చెప్పనే అవసరం లేదండి, జారా క్వాలిటీ. అండ్ ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. ఓన్లీ టూ హండ్రెడ్. మీకు హోల్సేల్లో దొరికే ప్రైస్ని మీరు ఇంటి దగ్గర కూర్చొని మీ కస్టమర్స్కి సేల్ చేసుకోవచ్చు త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు.
అండ్ అక్కడ ఇంకా మళ్ళీ సెట్ వైజ్ ఉంటుంది. ఇందులో ఇక్కడ సెట్ వైజ్ కూడా ఏం లేదు. ఈ బండల్స్ అన్నీ అవేనండి. ఒక డిజైన్లో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో చూడండి. ఒక్క బండల్లో మంచి డిజైన్స్ అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ దొరుకుతున్నాయి. ఇంకా ఇక్కడ స్టాక్ అయితే చూడొచ్చండి. షిఫాన్ కానీ, రేయాన్ కానీ, మనకి జారా కానీ, క్రేప్ కానీ ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయండి. అంతా బల్క్ స్టాక్ దొరికిపోతుంది మీకు. ఏంటంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందండి. ఇవన్నీ డిజైన్స్ ఉంటాయి కదా, మరి మేము ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది. చూడండి ఎన్ని రకాల కుప్పలు కుప్పలు శారీస్. సో మంచి కలెక్షన్స్ అయితే దొరికిపోతాయండి. మ్యారేజ్ సీజన్లో ఎవరికన్నా తక్కువ రేట్లో మంచిగా పెట్టుబడులకు కావాలి అనుకున్నా, లేదు అనుకుంటే మీరు కొత్తగా స్టార్ట్అప్ చేస్తున్నారు, ఎక్కువ రేట్ వద్దు, ఇట్లాంటి శారీస్తో స్టార్ట్అప్ చేస్తే కనుక మంచిగా అంటే మీకు స్టాక్ కూడా మిగలదండి, తొందరగా వెళ్ళిపోతుంది అండ్ బెస్ట్ మార్జిన్స్ కూడా అయితే వస్తాయి. సో ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే అంటే షాప్ వాళ్ళ అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్, ఎలా పర్చేస్ చేసుకోవాలి, ఐటమ్స్ ఎలా ఉంటాయని వాళ్ళ నెంబర్స్ అనేవి మీకు డిస్ప్లేలో స్క్రోల్ అవుతూ ఉంటే వాళ్ళకి ఒకసారి కాంటాక్ట్ చేయండి. అడ్రస్ కూడా మళ్ళీ చెప్తున్నాను, హైదరాబాద్ చార్మినార్ పత్తర్గట్టిలో అయితే లొకేట్ అయి ఉంటుంది. షాప్ టైమింగ్స్ కూడా మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ నైన్ వరకు ఓపెన్ ఉంటుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.